మనకాడ అస్సలు ఇంట్లో ఏమీ లేవు, నీళ్ళు పోసుకోండి. నీళ్ళతోటే కూర. నీళ్ళు పోసుకోండి. వేసుకున్నాక ఈ నీళ్ళు తగ్గంత చింతపండు వేసుకోవటం. మళ్ళీ ఈ నీళ్ళకు తగ్గనంత ఇగో నీళ్ళు తగ్గంత కారం, ఈ నీళ్ళకు తగ్గంత ఉప్పు, కల్లుప్పు, అంతే పసుపు. బాగా మరగాలి. మరగటమే దీనిది రుచి అనేది. తర్వాత ఒకసారి తిని చూడండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇంట్లో ఏమి రోజు లేని రోజు జ్వరం తగిలినా నోటి ఏదో రాగున్నా గ్లాసులో కూడా పోసుకొని తాగొచ్చు. గబక్కన ఫాస్ట్గా అయిపోయేది. మీకు ఓపికంటే టచింగ్ కూడా చేసుకోవచ్చు. బంగాళదుంప ఫ్రై, ఒక ఎగ్ ఫ్రై మీ ఇష్టం. కాకపోతే ఇది ఏమీ లేనప్పుడు ఇలా చేసుకొని తాగొచ్చు, సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మరగాలి, అవి వేసి మరగాలి. ఈ మరుగుతూ ఉండగా కొంచెం పంచదార వేసుకోవాలి. తీగ అస్సలు ఉండకూడదు. వేసామంటే వేసామని టీలో కానీ వేస్తే సప్పగా ఉంది తీగ లేదు అంటారు చూడు, ఆ విధంగా ఉండాలి. బాగా మరిగిన తర్వాత ఇంకో గిన్నె తీసుకొని మనం నూనె రెండు స్పూన్ల నూనె, నేను అంటే నాకు తెలుసు కాబట్టి చూర మరిగేసుకుంటున్నాను. రెండు స్పూన్ల అంత నూనె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తిరగమాత గింజలు నేను అన్నీ కలిపి పెట్టుకుంటాను, జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు అన్నీ. తర్వాత ఎండుమిర్చి, చిన్నులపాయ నలగొట్టి వేసుకోవాలి, ఏడెనిమిది. చూడండి, కరివేపాకు వేసుకున్నాను. విషయం ఏంటంటే ఇవి వెయ్యంగానే మూత పెట్టుకోవాలి, ఇదే సీక్రెట్. వెయ్యంగానే వేసుకోవాలి, ఆవిరి పోకూడదు. అది చాలా రుచిగా ఉంటుంది. మూత మట్టి కంపల్సరీ పెట్టుకోవాలి. అంతేనండి, చాలా చాలా ఈజీ కూర అనేది. చూడండి ఒకసారి చూపిస్తాను, చూడండి ఎంత చక్కగా ఉంది. తిని చూడండి ఒకసారి, ట్రై చేసి సూపర్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.